దాన కర్ణుడు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కొనియాడారు. నెల్లూరు జిల్లా కొండాపురం మండలం భీమవరప్పాడు గ్రామంలోని ఎస్సీ కాలనీలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే కాకర్ల సురేష్లు పాల్గొన్నారు. గ్రామస్తులు వారికి అపూర్వ ఘన స్వాగతం పలికారు. ఎంపీ ఎమ్మెల్యే చేతుల మీదుగా వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. రిబ్బన్ కటింగ్ చేసి ప్లాంట్ను ప్రారంభించారు. మహిళలకు బిందెలతో అమృతధార వాటర్ను అందజేశారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం సులభమని, వాటి మెయింటెనెన్స్ చేయడం చాలా కష్టమన్నారు. దానికోసం ఒక టీంను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వికలాంగులకు నియోజకవర్గంలో 150 ట్రైసైకిళ్లు అందజేశానని, ట్రైసైకిళ్లు అందజేయడం చాలా ఆనందాన్ని ఇచ్చిందన్నారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ ఫ్లోరైడ్ సమస్యను అధిగమించేందుకు విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ ఒక ఆయుధం అన్నారు. అడగగానే అన్ని ఇస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, మండల అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు బ్రాహ్మణ్ కాక ఊరు రావడం, ఇది దాదాపు 175 ప్లాంట్లు పెట్టున్నాము. మేబీ ఇది 175 ఉండొచ్చు నెల్లూరు జిల్లాలో. ప్రతి ప్లాంట్ కూడా నడుస్తుంది, నడిపిస్తున్నాం. విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఇది నడిపిస్తున్నామంటే ప్రతి ప్లాంట్లో మన సొంత మనుషులుగా పిల్లకాయలు కానీ పెద్దోళ్ళు కానీ ఉండారు. ఏ సమస్య వచ్చినా ఇమీడియట్గా ఫోన్ చేసి పలాని ఈ ప్లాంట్లో పలాని ఊర్లో ఈ సమస్య ఉంది సార్ అని చెప్పంగానే మా టీము ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఎక్కడ కూడా ఏ ప్లాంట్ కూడా ఆగకూడదు అనే ఉద్దేశంతో ఇది చేయడం. ఈ అమృతధార కార్యక్రమం కూడా ఉదయగిరి నుంచే స్టార్ట్ చేసాం. ఎందుకంటే ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు, సురేష్ గారు చెప్పినట్టు మెట్ట ప్రాంతానికి మనం ప్రాధాన్యత ఇవ్వాలని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు కూడా ఉదయగిరి ప్రజలంటేనే మా గుండెల్లో ఉంటారు. ఏది స్టార్ట్ చేసినా ముందు ఉదయగిరి నుంచే స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడే చెప్పినట్టు ట్రైసైకిల్స్ ప్రోగ్రామ్ కూడా, ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్ ఉదయగిరి నుంచే స్టార్ట్ చేసాం. ఎందుకంటే ముందు ఉదయగిరికి మనం ఇచ్చే ప్రాధాన్యత అది. ఏ కార్యక్రమం అయినా ఉదయగిరిని స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మంచి మనుషులు కూడా, అభిమానులు, మంచి మనుషులు, మనసున్న మనుషులు. సో ఎక్కడ పోయినా ఉదయగిరి నేను చూసేది, ఏ గ్రామం పోండి సంతోషంగా మనల్ని ముందుకు తీసుకుపోవాలని చూస్తారు. సో ఈరోజు మీకు ఎమ్మెల్యేగా మీరందరూ సురేష్ని గెలిపించడం, నన్ను ఎంపీగా గెలిపించడం కూడా మీ అందరికీ అభినందనలు. ఎందుకంటే ఎలక్షన్ తర్వాత రాలేదు ఇటు పక్కకి, కానీ ఇదే సెంటర్లో ఆ రోజు ఎలక్షన్ మీటింగ్ జరిగింది. ఈ మా కళ్ళ ముందు ఉండే సెంటరే ఎలక్షన్ మీటింగ్ ఈ ఊర్లో జరిపాము. ప్రతి ఒక్కరికి కూడా ఒకటే చెప్పేది, ప్రభుత్వం చూస్తున్నారు, సంక్షేమం, అభివృద్ధి ఈ రెండిట్ల మీదనే నడుస్తుంది మన ప్రభుత్వం. మన చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడుతున్నాడు, ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, అయినా మీరు చూస్తున్నారు అభివృద్ధి అనేది ముందుకు తీసిపోతున్నారు. సంక్షేమం కూడా అదే లైన్ పోతూ ఉంది. మొన్న ఆత్మకూరు వచ్చారు, ఎంఎస్ఎంఈ పార్క్ స్టార్ట్ చేశారు. అట్టే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఉదయగిరికి కూడా అదే ఎంఎస్ఎంఈ పార్క్ ఒకటి తప్పకుండా ల్యాండ్ ఒక 100 ఎకరాల్లో ఈ పార్కులు తయారు చేస్తున్నారు. ఎంఎస్ఎంఈ పార్కులు, కరెంట్ కనెక్షన్లు, రోడ్లు అన్నీ వేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసిన తర్వాతనే వాటరు అన్నీ కనెక్షన్స్ అన్నీ ఇచ్చి ఆ పార్క్స్ తయారు చేస్తున్నారు. మెయిన్ ఎందుకంటే మన ముఖ్యమంత్రులు చెప్పేది, చాలామంది ఊర్లు వదిలేసి వలసగా హైదరాబాద్ అనో బెంగళూరు అన్నట్టు పోతూ ఉన్నారు. ఇక్కడనే మనం ఈ ఎంఎస్ఎంఈ పార్క్స్ పెట్టి ఇండస్ట్రీస్ చిన్న చిన్న ఇండస్ట్రీస్తో స్టార్ట్ అయితే ఇక్కడనే ఉద్యోగాలు కూడా మన ఊర్లో మన బయటకు పోయే వాళ్ళు కూడా కొంత సహాయం పడగలుగుతాం. మనం కూడా ఇంట్రెస్ట్ తీసుకొని ఎమ్మెల్యేగా సురేష్, ఎంపీగా నేను ఇంట్రెస్ట్ తీసుకొని ఇటువంటి పార్క్స్లో మనము చిన్న చిన్న ఇండస్ట్రీస్ కానీ తీసుకురాగలిగితే ఉద్యోగాల వసతి కూడా కల్పించగలుగుతాం. ఈరోజు చాలా సంతోషం. ప్రతి గ్రామంలో కూడా మేము పెట్టిన ప్లాంట్లు ఈరోజు ఎండుండి ఏదైనా ఉండి ప్రతి ఒక్కరు కూడా వచ్చి అది స్టార్ట్ అయిన దాకా ఉండి ప్రతి దగ్గర కూడా చాలా సంతోషంగా, మాకు చాలా సంతోషం అనిపించింది. ఇంత ఎండల్లో కూడా అందరూ నిలబడి చేపించి పంపించున్నారు. సో మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఎలక్షన్లో మాకు గెలిపించిన దానికి మా ఇద్దరిని, ప్లస్ ఈరోజు మీ ఊర్లో ఈ వాటర్ ప్లాంట్ కూడా పెట్టే ఇది వచ్చింది, నాకు ఆ వసతి వచ్చింది, కల్పించారు మీరే. చాలా సంతోషం, అభినందనలు అందరికీ కూడా.
పర్లే పర్లే పర్లే. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఇక్కడ మనం బ్రాహ్మణ కాక జలదంకి మండలంలో ఉన్నాము. ఈ రోజున మన గౌరవ పార్లమెంట్ సభ్యులు సోదర సమానులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ ఫౌండేషన్ నుంచి ఈ రోజున ఇది 6th water plant ప్రారంభోత్సవం జరిగింది. ఇంతకుముందు ఒక 31 వాటర్ ప్లాంట్లు ఇచ్చున్నారు. 31 ఇది 6 కలిపితే దాదాపుగా 37 వాటర్ ప్లాంట్లు మన ఉదయగిరి నియోజకవర్గానికి మెట్ట ప్రాంతం అని, నీటి సమస్య ఎక్కువ ఉందనే ఉద్దేశంతో వారు పెద్ద మనసు చేసుకొని 37 వాటర్ ప్లాంట్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజున మనం ఉదయం ఉదయగిరి మండలంలో మొదలుపెట్టుకొని కొండాపురం మండలం, జలదంకి మండలం ఈ 3 మండలాల్లో 6 వాటర్ ప్లాంట్లు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ వేసవిలో ఇది చాలా అవసరం ఉంది ఇప్పుడు, అందుకని చెప్పి అన్నగారు ఎండలైనా కూడా సరే మనం ఓపెన్ చేయాలని చెప్పి ఈ రోజున ఇక్కడికి వచ్చి 6 ప్లాంట్లు స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే విపిఆర్ ఫౌండేషన్ నుంచి మీరు చూసుంటారు, కొద్ది నెలల క్రితం దాదాపుగా 150 ట్రైసైకిల్స్ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క ట్రైసైకిల్ దాదాపుగా 40 నుంచి 45 వేల రూపాయలు ఉంటుంది. ప్రతి గ్రామంలో మొన్న నేను దాదాపుగా 70 పంచాయతీలు తిరిగినప్పుడు ఎక్కడికి పోయినా కూడా ఆ ట్రైసైకిల్స్ వాడుతా కనపడడం, వాళ్ళ ఆనందం చూడడం, వాళ్ళ ఆనందం చూశాను నేను. వాళ్ళకి అవసరానికి ఉపయోగపడేది ఇది. వాళ్ళది లేనందువల్ల ఆ ట్రైసైకిల్ లేనందువల్ల పాపం ఒకే ఇంట్లో ఒకే చోట కూర్చోవడం కానీ, దానివల్ల రకరకాల హెల్త్ సమస్యలు రావడం కానీ, అది వచ్చిన తర్వాత వాళ్ళు సరదాగా ఊళ్ళో తిరగడం కానీ, పని చేసుకున్నా చేయకపోయినా కొంతమంది ఉద్యోగానికి పోతున్నారు ఆ సైకిల్ వేసుకొని. వారికి నాకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు, ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇంకా కూడా ఎంతమంది ట్రైసైకిల్స్ అడిగినా కూడా అన్నగారు వాళ్ళ పేర్లు రాసుకొని మళ్ళీ అందరికీ వచ్చే విధంగా చేస్తామని చెప్పారు. గత 11 నెలల్లో మనం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చాక, మమ్మల్ని ఇద్దరిని మీరు గెలిపించాక 11 నెలలు అయింది. ఈ 11 నెలల్లో అన్నగారు కానీ నేను కానీ దాదాపుగా ప్రజలతోనే ఉన్నాము. ఒక పార్లమెంట్ సభ్యులు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఉదయగిరికి దాదాపుగా ఇప్పుడు ఒక 7-8 సార్లు వచ్చి ఉంటారు ఒక్క నియోజకవర్గానికి. అలాగా మనకు 7 నియోజకవర్గాలు ఉన్నాయి. వారు ఢిల్లీలో పని ఉంటుంది, తర్వాత ఇతర సిటీల్లో పని ఉంటుంది, తర్వాత వాళ్ళ వ్యాపారాలు కానీ ఇవన్నీ చూసుకుంటానే ఒక పార్లమెంట్ సభ్యులు ఇన్నిసార్లు ఉదయగిరి నియోజకవర్గం తిరగడం కానీ, లేకపోతే మిగతా కాన్స్టిట్యున్సీలో ఇన్నిసార్లు తిరిగి ప్రజలతో మమేకం అవడం కానీ ఇంతకుముందు జరిగిన దాఖలాలు లేవు, అది మీకు స్పష్టంగా తెలుసు. వారు ప్రతినిత్యం ఉదయగిరికి కానీ, మన మెట్ట ప్రాంతమైన పక్కన ఆత్మకూరుకి కానీ, ఈ మెట్ట ప్రాంతాల వాళ్ళకి మనం సహాయం చేయాలి, వీళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలి, ఈ కుటుంబాలను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో వారు కృషి చేస్తూ ఉన్నారు. నేను ఏది అడిగినా కూడా వారు సహాయం చేస్తూ ఉన్నారు. మొదటి నుంచి కూడా మనకు ఫండ్స్ రావడం దగ్గర నుంచి, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా వారు P4 మోడల్లో కూడా తీసుకొచ్చి దీన్ని మనం కొంత డెవలప్మెంట్ చేసేదానికి, టూరిజం కానీ ఇండస్ట్రీస్ తీసుకొచ్చేదానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. రాబోయే 4 ఏళ్లలో ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గ రూపురేఖలు మారడంలో ఒక అడుగు అయితే పడుతుందని నేను నాకు బలంగా నమ్ముతా ఉన్నాను. ఇప్పుడు రీసెంట్గా ఇందాక ఒక కార్యక్రమంలో మన మహిళలు రావడం జరిగింది. మన దగ్గరికి మహిళలు వచ్చి వాళ్ళు బెల్ట్ షాపు ఒకటి పెట్టున్నారు. అక్కడ ఆ బెల్ట్ షాప్ పెడుతున్నారు సార్, ఇట్లా మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి వాళ్ళు మనకు గ్రీవెన్స్ ఇవ్వడం జరిగింది. వారికి నచ్చజెప్పి బెల్ట్ షాప్ ఇమీడియట్గా కూడా డిపార్ట్మెంట్ వారిని పిలిచి డిపార్ట్మెంట్ వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ఆ బెల్ట్ షాప్ సంగతి చూడమని చెప్పి. అలాగే కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కడ ఎవరు బెల్ట్ షాపులు ఏదైనా ఉన్నా కూడా మనకి ఇబ్బంది కలిగిస్తుంటే మటుకు దయచేసి డిపార్ట్మెంట్ వారికి కూడా గట్టిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఉపేక్షించేది లేదు, మొత్తం బెల్ట్ షాపులని తీయమని చెప్పి. అలాగే ఈ రోజున ఈ కార్యక్రమంలో ఉదయం నుంచి
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.
Hi Nellore, please subscribe to N3 TV.